భారీ శబ్దాలతో ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న ద్విచక్ర వాహనదారులపై హనుమకొండ ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. పెద్దగా శబ్దాలు వచ్చేలా మార్పులు చేసిన సైలెన్సర్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు రోడ్ రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. 2 నెలలుగా ప్రత్యేక డ్రైవ్ చేపట్టిన హనుమకొండ పోలీసులు ఇప్పటి వరకు 262 బైక్ సైలెన్సర్లను ధ్వంసం చేశారు. శబ్ద కాలుష్యానికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ హెచ్చరించారు.
ఇప్పటివరకు మన 262 మన సైలెన్సర్ని స్మాష్ చేయడం జరిగింది. ఇంతవరకు 2020, 23, 2024లో ఇప్పటివరకు 1192 సైలెన్సర్లు బండ్లు సీజ్ చేయడం, వాళ్ళ కేసులు బుక్ చేయడం జరిగింది. ఇక ముందు ఎవరైనా ఎటువంటి పరిస్థితులు పాటుపడితే కనుక ఆ బండ్లు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం కూడా మేము రికమెండ్ చేస్తాం. 3 మంత్స్ పాటు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, బండి సీజ్ చేస్తాం. అదేవిధంగా మాడిఫైడ్ చేసిన వెహికల్స్ మీద మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం దాన్ని సీజ్ చేసి కంప్లీట్గా వెహికల్ రోడ్డు నడపకుండా చేయడం ప్రయత్నం చేస్తున్నాం.
నిజంగా ఒక సామాజిక కార్యకర్తగా, ఒక సామాజికవేత్తగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఇలాంటివి ఎంకరేజ్ చేయొద్దు. పేరెంట్స్ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటివి చాలా ప్రమాదం. ఈ హాస్పిటల్స్, ఈ రోడ్ల మీద కూడా ఈ అత్యధిక శబ్దంతో ఇవి ప్రయాణించడం వల్ల చాలామంది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు ఈ పోలీసు వారు తీసుకున్న చర్యకు నగర ప్రజలుగా మేము చాలా గర్విస్తున్నాం.